మన దైవ సమానులు, జాతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతూ ఇక్కడికి వచ్చేసిన మన ఉమ్మడి తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థి శ్రావణిశ్రీ గారికి, అలాగే తోటి దిశ కమిటీ సభ్యులు ముండిమడి కేశవరెడ్డి గారికి, అలాగే మన పాలిట్ బ్యూరో సభ్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు అన్న కాళ్ళ శ్రీనివాసులు గారికి, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ మురళీకృష్ణ గారికి, ఇక్కడ హాజరైన నాయకులకు పేరు పేరున, అలాగే ఎస్సీసీఎల్ అధ్యక్షుడు ఎంఎస్ రాజు గారికి, ఇక్కడ హాజరైన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు మన నియోజకవర్గానికి రావడం ఎంతో సంతోషం. గత ఐదు సంవత్సరాలుగా ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పాలనలో అడుగడుగున అవమానాలు, అడుగడుగున మోసం, ఆయన చెప్పిన హామీలు ఒక్కటి నెరవేర్చపోగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, ప్రజా సమస్యలపైన ఎదిరించిన నాయకులపైన కేసులు పెట్టడం ఆనవాయితీగా మారి ఈరోజు స్వయాన మన మానసి చంద్రబాబు నాయుడు గారి మీదే కేసు పెట్టడం అంటే ఇంతకంటే నేరం అనేది లేదని మీకు తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే పద్మావతి గారు కానీ, లేదంటే ఆలూరు సాంబశివరెడ్డి గారు కానీ ఇక్కడ చేసిన పాలన మీ అందరికీ తెలిసిందే. ఒక పక్క మామూలుగా ఇసుక, ఒక పక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమ సంపాదనలు ఇవన్నీ చేసినారన్న విషయం మీ అందరికీ తెలిసిందే. అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ మనకు స్థానికంగా సమస్యలు ఏమీ తీర్చలేదన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక్కసారి సూపర్ సిక్స్ పథకాలను మన మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన ఒక్కసారి ఆరు పథకాలు తీసుకుంటే ఆరు పథకాలు ప్రజల్లోకి దూసిపోతున్నాయన్న విషయం మీ ముందు మీకు తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, ఒక పక్క రైతాంగానికి, ఒక పక్క చదువులకి యువకులకి, ఒక పక్క తీసుకుంటే నలభై ఐదేళ్లకే పెన్షన్ లాంటి ఎన్నో పథకాలు మన ముందుకు తీసుకొచ్చిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు గారితో మీకు తెలియజేసుకుంటా. అందుకని మనము బండారు శ్రావణిశ్రీ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిందిగా మీ అందరి ముందు కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.